హ్మ్.
వాళ్ళైనా ఒక పూత పూసేస్తారు అప్పటికే, అంటే ఎక్కువ కాదు, కంపల్సరీ ఆ రూపం కనిపించేటట్టు ఉంచుతారు తప్ప ఒక పూత పూసేస్తారు, లేకపోతే ఎవరు చూడలేరు ఆయన్ని.
మొత్తానికి లైట్‌గా ఇంకా. హ్మ్. హ్మ్.
తీసి మొత్తం అన్నీ కూడా తీసి, అంటే అన్ని పొరలు వేశారు కదా, అయితే ఆయన 12 అడుగులు పుట్టలోని దొరికే ఉన్నాడంట ఆయన. ఈ యొక్క విగ్రహ రూపంలో పుట్ట ఏర్పడిపోయింది. ఇది జరిగిన తర్వాత నేను పరాశర మహర్షికి కనిపించి నేను అక్కడికి వచ్చి ఆయన యొక్క విమానం ఆగిపోతుంది.
ఆహా! హ్మ్.
ఏమిటంటే నేను పలానా చోట ఉన్నానని ఆయన తీశారు కాబట్టి 12 తొడుగులు ఆయనకి తొడిగేస్తారు. ఆయన చూడలే, ఈ చందనం పూస్తారు.
హ్మ్.
ఆ రోజు ఆ చందనాన్నే ప్రసాదంగా ఇస్తారు.
హ్మ్.
అంతటి శక్తివంతమైనది ఆ చందనం. కనుక మనం తీసుకుని మన దగ్గర పెట్టుకున్నట్టయితే, మనకి దొరికినట్టయితే ఆ చందనం వల్ల సుఖశాంతులతో పాటు ప్రశాంతత అన్నీ లభిస్తాయి.
ఆ చందనం దొరకాలన్నా కూడా అదృష్టం ఉండాలి కదా!
నరసింహం
అంత
చాలా పవిత్రమైనటువంటిది. ఆయనకు పూసినటువంటి చందనం దొరికింది.
బావుంటది. హ్మ్.
ఆ చందనంతో ప్రశాంతత, సుఖశాంతులు, చెడు గాలులు తగలకుండా ఉంటాయి.
హ్మ్.
ఆ చందనం కనుక పెట్టుకున్నట్టయితే నెగిటివ్ ఫోర్సెస్ రాలేవు,
హ్మ్. మన ఇప్పుడు మీరు చెప్తుంటేనే అది అనుభూతి అనేది ఓహ్!
నెగిటివ్ ఫోర్సెస్ రాలేవు.
హ్మ్.
చందనం అంత పవర్ఫుల్, అంతటి మహిమాన్వితమైనటువంటిది ఆ యొక్క సింహాచల క్షేత్రం.